భీమ్ జోడేఘాట్ ఆదిలాబాద్ జిల్లాలో పుట్టి గిరిజన ప్రాంతాలలో గిరిజనులను చైతన్యపరిచే లక్ష్యంగా పనిచేశారు. ఆయన జల్ జంగల్ జమీన్ దాని కొరకు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. అజంజాహి రాజవంశీయులకు వ్యతిరేకంగా ఉద్యమించారు. ఆయన చిన్నతనంలోనే ఆనాడు ఉన్నటువంటి అణిచివేతకు వ్యతిరేకంగా, అయాని బాంచని కాలువ దురంగతకు వ్యతిరేకంగా పోరాడి గిరిజనులను చైతన్యవంతం చేసినటువంటి ఒక గట్టి మనిషి, ఉక్కు మనిషి, పోరాటాలకు ఆయన నిలయమైనటువంటి వాడు. అటువంటి గౌరవం ఆశయాలు ఇంకా నెరవేరలేదు. భూమి సమస్య ఇప్పటికీ ఇంకా మిగిలి ఉన్నది. భూమి చుట్టే ఇవాళ మొత్తం వ్యవస్థ నడుస్తూ ఉంది. భూమి ప్రధాన కేంద్రంగా కూర్చున్నది. దీనికి తప్పనిసరిగా మరి కొమరం భీం ఆశయాలు నెరవేరాలంటే మళ్ళీ భూమి భుక్తి సమస్యలపైన సమరం పోరాటాలు, ఉద్యమాలు కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా వారి ఆశయాలు నెరవేర్చేందుకు మనం అందరం ప్రతిజ్ఞ తీసుకోవాలని పిలిపిస్తూ, వారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.